తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గ స్వయంభూగా వెలిసిన తల్లి. ఆషాఢమాసం మూడో ఆదివారం ఫలాంబారిగా ఆలయ పూజారులు అలంకరించారు. ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారికి అభిషేకము, వస్త్రాలంకరణ చేసిన మీదట పుష్ పండ్లతో వివిధ పళ్ళతో అలంకరించారు. అమ్మవారిని దర్శిస్తే కోరిన కోరికలు తీరుస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వయంభూగా వెలిసిన దుర్గాదేవి జనమేజయ మహారాజు సర్పయాగం చేసిన సర్పాలకు సద్గతి కలిగించిన మహా తల్లిగా ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. కోరిన వారికి కోరికలు తీరుస్తున్న మహాతల్లికి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ప్రైవేటు వాహనాల్లో వచ్చి అమ్మవారిని కొలుస్తారు. ఉదయం పూట నుంచి సాయంత్రం వరకు భక్తుల తాకిడితో ఆదివారం నాడు జనారణ్యంగా మారుతుంది. అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్నారు, ఓడి బియ్యాన్ని సమర్పిస్తున్నారు. కొంతమంది మొక్కులు మొక్కున్న వారు తలనీలాలు సమర్పిస్తున్నారు. మేకపోతులను బలిచ్చి అమ్మవారిని తృప్తిపరుస్తున్నారు. జై వనదుర్గా భవానీ మాతాకి జై. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
నమస్తుమం దుర్గా నమస్తు వన దుర్గా నమస్తుమం దేవీ నమస్తు వన దేవీ నమస్తుమం కాలానీత్య జోడమంగాహి మంగళం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః. వనదుర్గా భవానీ దేవ్యై నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా భవానీ మాతా కీ జై. భూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఇక్కడ వనదుర్గా అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మూడవ ఆదివారము ఈరోజు విశేషంగా అమ్మవారికి అనేక ఫలాలతో అలంకరించడం జరిగింది. సర్వవాంఛా ఫల ప్రదాయిని అమ్మవారు. ఫలము అంటే కోరిక. ఈ యొక్క ఫలాలను సమర్పించడం వల్ల అమ్మవారికి అనేకమైనటువంటి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలిగి మనము ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉంటాము. ఈ యొక్క అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ముఖ్యంగా సంతానం లేని వారికి సంతాన సౌఖ్యం కలుగుతుంది. అదేవిధంగా మనము ధర్మానికి లోబడే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క వనదుర్గా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. ఈ యొక్క ఫల అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అనేకమైనటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి. వనదుర్గా మాతాకి జై.